హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి మా మమ్మీ దోశ వేస్తుందన్నమాట.
ఏంటి వీడియో తీస్తున్నావా?
అవును.
Okay okay. అమ్మాయి టిఫిన్ చేయకుండా వెళ్ళింది మారుతి తాతతోటి. టిఫిన్ చేయడానికి వచ్చిద్దా రాదా?
రాదు రాదు రాదు,
కన్ఫామా?
కన్ఫర్మ్. దోశ వేస్తుంది అనమాట. పిండిని గిరా గిరా తిప్పుతుంది, నూనె వేస్తుంది. అది మొత్తం వేసే మమ్మీ, దాంట్లో ఉన్నది మొత్తం. ఇంకా
ఇంకేం వద్దు
వద్దు. ఇప్పుడు తిరిగేసి చూడండి, అటు ఇటు తిప్పిద్ది.
ఏం బాగలేదా దోశ?
అంటే అంటే అది
అంటే అది కంటిన్యూ చెయ్యి. రేపు పూరి చేస్తాలేమ్మా.
ఈరోజు పూరి చేస్తానని చెప్పి మోసం చేసు.
వస్తుంది.
నన్ను అంటావు నువ్వు చూడు, నీది కూడా పోయింది, ఇరికిచ్చేసావు. అక్కడ ఏం కాలేదులే మమ్మీ, నీ ఫోన్కి కాకుండా చూసుకునే బాధ్యత నాది. నేను పోయినా మమ్మీ ఒక దోశ
పోస్తావా?
పోయినా మమ్మీ.
ఎందుకమ్మా నువ్వు మాడ పెట్టడానికా? సగం సగం ఒక దోశ మూడు దోశలు చేస్తావు. అటు తుంపి ఇటు తుంపి. దా చేద్దు చేద్దుదా ఒకటేద్దుదా సరిపోతాయి.
టాలెంట్ వద్దులే, చూసి భయపడిపోతారు అందరు.
పద తీసుకొని తిను.
ఒక గాయస్, మా మమ్మీ వచ్చేసి ఏమి ఏమి దోశలు చేసేసింది అనమాట. ఇంకా వేసుకొని తింటమే. నేను తీసుకొని వెళ్ళిపోయి తింటానులే మమ్మీ.
టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మనం టేస్ట్ చేయబోతున్నాము. ఇదైతే చాలా బాగుంది. దోశగా చట్నీ, దోశ అనుకునేది.
దోశ బాగలేదా?
వారా చాలా నూనె వేసావు నువ్వు.
ఆ? అబ్బో, నేను వేసిందే కొంచెం అయితే అదే నీకు చాలా నూనె. చట్నీ నచ్చింది అయితే.
ఎర్ర చట్నీ.
ఉమ్.
అందరి అందరి ఫాదర్స్కి ఈరోజు happy Father's Day. Okay friends, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.